హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి లక్ష్మీ జయంతి విశిష్టత, అలాగే లక్ష్మీ జయంతి రోజు ఎన్ని గంటలకు పూజ చేసుకోవాలి, లక్ష్మీ జయంతి రోజు బిల్వపత్రాలతో పూజ చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఆ రోజు కూడా హోలీ, వీటన్నిటిని గురించి చాలా క్లియర్గా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లక్ష్మీ జయంతి అమ్మవారు పుట్టినరోజు ఈ నెల ఇరవై ఐదు సోమవారం పాల్గొన పౌర్ణమిని మనము లక్ష్మీ జయంతిగా పెద్ద పండుగగా జరుపుకుంటాం. అలాగే ఆ రోజు మనము ఈ పూజ సంబంధించినవన్నీ కూడా మనము ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. ముందుగా మనం ఏం తెచ్చుకోవాలి? అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి చిత్రపటం లేక ఉన్నా లేకపోయినా కూడా విగ్రహం కొనుక్కునే స్తోమత ఉంటే చిన్న లక్ష్మీదేవి విగ్రహం తెచ్చుకోండి. ఆ తర్వాత రెండు ఏనుగు బొమ్మలనే తెచ్చుకోండి. అమ్మవారికి లక్ష్మీ జయంతి రోజు ఏనుగులతో ఉన్నటువంటి అమ్మవారి చిత్రపటానికి కానీ లేదంటే విగ్రహం దగ్గరైనా అటొక ఏనుగు ఇటొక ఏనుగు బొమ్మ పెట్టి పూజ అనేది చేసుకోవాలన్నమాట. అలాగే తామర పుష్పాలు దొరికితే ఇంకా చాలా మంచిది. ముఖ్యంగా మనకు కావాల్సింది బిల్వపత్రాలు. వీటన్నిటిని మనము ముందు రోజు సిద్ధం చేసుకోవాలి. ఎలాగో ఇల్లు వాకిలి గడపలు కానీ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాం అని అందరూ చెప్తూ ఉంటారు, అందరూ చేస్తూ ఉంటారు. కానీ ఈ వీడియోలో మీకు బిల్వపత్రాలతో పూజించమని చెప్తున్నాను. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం లక్ష్మీకరమైనటువంటి బిల్వపత్రాలు. అమ్మవారిని ఆ యొక్క లక్ష్మీ జయంతి రోజు ఎవరైతే పూజిస్తారో వాళ్లకు డబ్బుకు కొదవ ఉండదు. అలాంటి అంత మహిమ ఉన్నటువంటి ఈ యొక్క బిల్వపత్రాలు ఎలా ఉండాలంటే ఎక్కడ చినగకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. ఎక్కడ కూడా ఆకులు అనేది చినిగిపోయి రంధ్రాలు పడి అలా ఉండకూడదనమాట. కాబట్టి ఆ యొక్క బిల్వపత్రాలను మారేడు దళాలను తీసుకొని వచ్చి శుభ్రపరచుకొని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఎలాగో నిత్య దీపారాధన వెలిగిస్తాం కదా, ఆ యొక్క నిత్య దీపారాధన వెలిగించేసి ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి విగ్రహానికి కూడా ఒక చిన్న పీట ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత రెండు ఏనుగు బొమ్మలు పెట్టండి. ఏనుగు బొమ్మలు లేకపోతే పసుపు ముద్దలైనా పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి ఎలా కుదిరితే అలా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి అభిషేకం. అమ్మవారికి లక్ష్మీ జయంతి రోజు అభిషేకం అనేది చేస్తే చాలా మంచిది. పంచామృతాలతో కానీ పసుపు కుంకుమలతో కానీ లేదంటే చెంబెడు పసుపు నీళ్ళతోనైనా అమ్మవారికి ఆ రోజు అభిషేకం అనేది చేసుకోండి. ఆ తర్వాత తెల్లని పువ్వులు అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అలాగే మీరు కూడా ఆ రోజు తెలుపు రంగు వస్త్రాలు ధరించండి. తెలుపు రంగుతో కొన్నటువంటి పట్టు చీరలు కానీ లేదంటే ఏదైనా సరే తెలుపు రంగు వచ్చే విధంగా వస్త్రాలు అనేది ధరించండి. అమ్మవారికి మాత్రము మల్లె పువ్వులతో కానీ జాజి పూలతో కానీ అలంకరణ అనేది చేసుకోండి. ఇలా చేసుకొని ఆ తర్వాత ఇంకా మన దగ్గర ఉన్నటువంటి వస్తువులు ఉంటాయి కదా, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఇంకా ఏముంటాయండి, విష్ణు చక్రాలు, ఆ తర్వాత వచ్చేసి గవ్వలు, ఆ తర్వాత గోమ చక్రాలు కాకుండా గురుబింద గింజలు, గాజులు, వెండి వెండి పువ్వులు, ఇంకా రకరకాలుగా మీరు ఇప్పుడు ఈ మధ్య మార్కెట్లో చూస్తూ ఉన్నారు లక్ష్మీ వస్తువులు, శివప్రద వస్తువులు అని చెప్పేసి అవన్నీ తెచ్చుకొని శుభ్రంగా కడిగి అమ్మవారి యొక్క పూజలు అనేది పెట్టుకోండి. కాకపోతే ఆ రోజు పాతవైనా సరే పాలతో శుభ్రం చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనము అంతా రెడీ చేసుకొని బిల్వపత్రం ఒక్కొక్క ఆకు తీసుకుంటూ అష్టోత్తరం చదువుతూ వేయండి. లేదంటే అష్టోత్తరం చదవడం రాదు అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఒక్కొక్క ఒకటి బిల్వపత్రం ఆ యొక్క మారేడు పత్రం అమ్మవారి దగ్గర పెట్టండి. ఒక్కొక్క మారేడు పత్రం వేస్తూ ఒక్కొక్క నామం చదువుతూ ఉండండి. ఇంకా శ్రీ సూక్తం చదివినట్టయితే చాలా మంచిది. లక్ష్మీ జయంతి రోజు సాక్షాత్ అమ్మవారు ఆ రోజు ఆవిర్భవించిన రోజు కాబట్టి అమ్మవారు ఆవిర్భవించిన రోజు ఆ రోజు సోమవారం సాయంత్రం సంధ్యా సమయంలో ఈ యొక్క పూజ అనేది చేసుకోండి. చంద్రుడు ఉన్నప్పుడు ఈ పూజ చేసుకోవాలి. చంద్ర సహోదరి అని పేరులోనే ఉంది కాబట్టి మనము ఆ రోజు పౌర్ణమి రోజు చంద్రుడు వచ్చినప్పుడు మనం గిన ఈ పూజ చేస్తే ఆవిడ చాలా సంతోషపడుతుందంట. చంద్ర సహోదరి అంటే తమ్ముడు ఉన్నప్పుడు చేసుకున్నట్టయితే ఎవరికైనా ఆనందం ఎక్కువగా ఉంటుంది. అంటే తోడబుట్టిన వాళ్ళు ఎవరికి దగ్గరలో ఉంటే వాళ్ళు చాలా సంతోషపడతారు కదా. అలాగే ఈ యొక్క లక్ష్మీ జయంతి రోజు కూడా లక్ష్మీదేవిని పూజ చేసే వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేసుకోండి. ఆ యొక్క మారేడు దళాలతో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకు ధనానికి ఇబ్బంది అనేది ఉండదు, ధనం ధన ప్రవాహం లాగా వస్తుందని చెప్తూ వస్తున్నారు. కాబట్టి మనకి మారేడు దళాలు అనేది ముందే తెచ్చుకొని పెట్టుకోవాలి. శ్రీ సూక్తం చదవండి, లేదంటే అష్టోత్తరం చదవండి, సహస్రనామాలు చదవండి, ఏదైనా సరే మీరు ఈ యొక్క లక్ష్మీ జయంతి రోజు మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. చాలా ప్రాంతాల్లో చూడండి హోలీ ఎలా చేసుకుంటారు, చాలా అంగరంగ వైభవంగా చూసుకుంటారు. ఉదయం అంతా కలర్స్ అంటే రంగులు చల్లుకోవడం, నీళ్ళు చల్లుకోవడం, ఇవన్నీ చేసుకున్న తర్వాత ఎలాగో పూజ అనేది చేసుకుంటారు. కాబట్టి ఈ హోలీతో పాటు లక్ష్మీ జయంతి రోజు, ఆ పౌర్ణమి రోజు అమ్మవారు ఆవిర్భవించిన రోజు కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఈ చిన్న పూజ అనేది చేసుకోండి. ఇదండి చాలా సింపుల్ వీడియో, అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే ఇంకొక మంచి పరిహారం చెప్తాను చూడండి.
పాలలు పాలు ఉంటాయి కదా, పాలు తీసుకొని ఒక కుండలో పోసి ఆ తర్వాత అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి ఒత్తి వెలిగించి చంద్రునికి ఎదురుగా మీరు ఒక చిన్న దీపం అనేది వెలిగించండి. ఆ యొక్క పాలతో క్షీరదీపం వెలిగించినా కూడా చాలా మంచిది. ఆ రోజు నేతి ఒత్తితో దీపం వెలిగించండి. పూజ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రోజు నేతి ఒత్తితో మీరు దీపారాధన అనేది చేయండి. అమ్మవారికి చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఆ యొక్క దీపాల వెలుగులో మనం అమ్మవారిని తదేకంగా చూస్తూ అక్కడే కూర్చోవాలని అనిపిస్తూ ఉంటుంది. పూజ చేసిన తర్వాత అమ్మవారి దగ్గర అలాగే కూర్చోండి, ప్రశాంతంగా అమ్మవారిని చూస్తూ ఉండండి. అలా చేస్తే మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ పోతాయి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనకు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము మనకు కలుగుతుంది. కాబట్టి బిల్వ పత్రాలు మనకు ఎలాగైనా దొరుకుతాయండి. ఈ యొక్క లక్ష్మీ జయంతికి ఇంతకుముందు ఎలా చేసుకున్నా కానీ ఈసారి మాత్రం బిల్వ పత్రాలతో చేసుకోండి. ఇదండి. ఇంకా చాలామంది ఉప్పు దీపం అంటారు, అదంటారు, ఇదంటారు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ కాకపోతే ఈ విధంగా సింపుల్గా చేసుకోండి. ఇంకా అమ్మవారికి ఆ రోజు పసుపు కుంకుమలు పెట్టండి. చీర, జాకెట్టు, రవికెల గుడ్డ, ఆ తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ, గాజులు, ఆ తర్వాత వచ్చేసి ఇంకేంటండి, ఇంకా తాంబూలం అంటే అందరికి తెలుసు, పండ్లు, పువ్వులు, ఆకు వక్కలు, ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించండి. సమర్పించి మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు అంటే మీ అత్తయ్యకి కానీ మీ అమ్మవారికి కానీ ఉంటే పెట్టండి. ఎవరు లేకపోతే మీరే ఆ యొక్క మీరే అమ్మవారి దగ్గర పెట్టి మీరే కట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ మీ అమ్మవారు కానీ మీ అత్తయ్య గారు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్లకు ఆ యొక్క అమ్మవారికి పెట్టిన తాంబూలం వాళ్ళకి ఇవ్వండి. అలా చేస్తే అమ్మవారికి మనం పెట్టిన వాళ్ళం అవుతాం, అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. లేదు మేమే కట్టుకుంటామంటే శుభ్రంగా మీరైనా ఆ యొక్క చీర అనేది కట్టుకోవచ్చు. ఇదండి వీడియో. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.